మద్దతుగా ఆంధ్ర ప్రజలందరూ కూడా ఉండి ప్రత్యేక హోదా సాధించిన వరకు విన్నవించుకుంటూ, ఈ రోజు కాదు రేపు కాదు కంటిన్యూగా.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా మనకు కావాలి, మనకు కావాలి, మనకు కావాలి, మనకు కావాలి.
మన సంస్కృత విభాగం వారు ఒక గేయాన్ని మనకి ఆలపి.
జగన్మోహన్ రెడ్డి గారి దీక్షకు మద్దతుగా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్ ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో రిలే నిరాహార దీక్ష జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, ఆర్థిక ప్యాకేజీ వద్దు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరులో దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ దీక్షకు ప్రజల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేయడంలో కీలక పాత్ర వహించారు. మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టి కేవలం ఆర్థిక ప్యాకేజీ కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి కుటిల రాజకీయాలను పక్కన పెట్టి నువ్వు బుద్ధి తెచ్చుకొని రాష్ట్రానికి ఒక స్పెషల్ స్టేటస్ తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా వస్తే ఎంప్లాయీస్కి కానీ, వ్యాపారస్తులకు కానీ, రానున్న తరాల యువతకు కానీ అన్ని విధాల మేలు జరిగే అవకాశం ఉంది. అటు పన్నుల రూపంలో కావచ్చు, సర్వీస్ ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి ప్రత్యక్షంగా ఒక మేలు జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రానికి ఆంధ్ర యొక్క హక్కు ప్రత్యేక హోదా అని చెప్పి జగన్మోహన్ గారు చేస్తూ ఉన్నారు. ఆయన మరి ఆయన ఈ యొక్క విజయవంతం కావాలి, ఆయన ఏదైతే కోరుకున్నా జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రజల తరపున, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలు మేము అందరం కోరుకుంటా ఉన్నాం. ఆ విధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఆ రోజు వెంకయ్యనాయుడు గారు కానీ మోడీ గారు ఎన్నో కబుర్లు చెప్పారు. ఒక ఆర్థిక మీకు ఐదు సంవత్సరాలు చాలదు, ప్రత్యేక హోదా పది సంవత్సరాలు కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చెప్పిన మనుషులు ఈరోజు మాట తప్పుతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రత్యేక హోదా రావాలన్న ఆలోచనతో ప్రతిపక్ష నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్ గారు తలపెట్టినటువంటి నిరవధిక నిరాహార దీక్ష మరి గుంటూరులో నల్లపాడులో చేపట్టడం, దాని సంఘీభావంగా మీ అందరం కూడా వెళ్ళి సంఘీభావం తెలపడం. మరి నిన్నటి నుంచి మరి విశాఖపట్నంలో గాంధీ విగ్రహం దగ్గర రిలే నిరాహార దీక్షలు ప్రారంభం చేసి రోజుకొక నియోజకవర్గం రిలేలో పాల్గొనే విధంగా ప్రణాళికలు చేసుకొని మరి ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించి వారికి మెమోరాండం ఇచ్చి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని ఈ ఆంధ్ర రాష్ట్రానికి నష్టం కలిగించే విధంగా ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఎప్పుడు ప్రత్యేక హోదా వస్తుంది, మా భావితరాలకి మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో స్పందించినటువంటి పరిస్థితుల్లో అట్లీస్ట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు త్రూ మరి మెమోరాండం ఇచ్చి వాళ్ళతో రికమెండేషన్ లెటర్స్ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి పంపించే విధంగా మరి ఈరోజు ధర్నాలు నిర్వహించి ఓ మెమోరాండం అందివ్వాలన్న ఉద్దేశంతో పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి వార్డు ప్రెసిడెంట్లు, సిటీ కమిటీలో ఉన్నటువంటి ఆర్గనైజింగ్ సెక్రటరీలు, సెక్రటరీలు, జనరల్ సెక్రటరీలు, అలాగే అనుబంధ సంఘ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు బద్రీనాథ్ గారు, మహిళా సభ్యులు, మరి అందరం కూడా ఈరోజు పశ్చిమ నియోజకవర్గం తరపున జోనల్ ఆఫీసు నాలుగు ఆఫీస్ దగ్గర ఈ ధర్నా నిర్వహించి జగన్ గారికి సంఘీభావంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడితో ఇది ఆగదు. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు నిరంతరంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అది కూడా శాంతియుత మార్గంలోనే చేస్తాం. ఎన్ని అడ్డంకులు ప్రభుత్వం పెట్టినా ఈరోజు ప్రత్యేక హోదా అన్నది ప్రజలకు తెలియపరచాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి మా మీద ఉంది. ప్రత్యేక హోదా వల్ల కలిగే లాభాలు ఈ దేశంలో ఆల్రెడీ పదకొండు రాష్ట్రాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళ తాలూకా ఎక్స్పీరియన్సెస్, ఆ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు ఏ రకంగా వచ్చాయి, దాని ద్వారా యాన్సిలరీ యూనిట్స్ ఏ రకంగా అభివృద్ధిలోకి వచ్చాయి, ఆ దానికి అనుగుణంగా కొన్ని లక్షల కుటుంబాలు ఏ రకంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయి అన్నది పదకొండు రాష్ట్రాలు ఈరోజు అనుభవిస్తున్నాయి.